ఎక్కువ ఆఫీస్ కార్స్ అవందరూ యేసు మహిమపడువారగా రమ్మునే యేసుక్రీస్తు మహిమ చెందినగాక ప్రవచన గ్రంథము 2వ అధికారం 16వ వచనం విలాప వాఖిము 2వ అధికారం 16వ ఆఖరి భాగంలో ఇలా చెప్పబడి ఉంది అదే అదే కదా మనం కనిపెట్టిన దినము అని రాయబడి ఉంది ఆ మనం కనిపెట్టి ఉన్న దినమో మంచి రోజు ఇదే వార్త ఇది ఇది పరలోకము నుండి వచ్చిన ఒక వార్త ఈ ఉదయ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది ఈ ఉదయం కాలంలో ప్రభు అయినాంది ప్రభువు మనతో మాట్లాడుతున్నాడని మీరు తెలుసుకోవాలి ఎంతో ఎన్నో కాలం మీరు వేచి ఉన్నారని మాకు తెలుస్తుంది ఎంతో వేచి ఉండి వేచి ఉండి ఎన్నో సమస్యలు గడిచిపోయాయి ఏంటంటే మీకు అన్నిటిని తుడిచే రోజు ఈ రోజే ఎన్నో సార్లు ఆయన మిమ్మల్ని అలా స్థిరపరిచి నడిపించాడు కొన్ని రోజులు ఆయన మిమ్మల్ని చూసినట్టు మీకు లేదు ఈ రోజు మిమ్మల్ని ఓదార్చేదానికి వచ్చాడు సమర్థుడు అందుకని మీరు ఒక కార్యం చేయాలి మీరు పెట్టుకున్న చిన్న నమ్మకానికి మళ్ళీ మీరు జీవం పోయాలి మీరు ఆయన మీద పెట్టుకున్న అభిమానానికి దాన్ని మీరు మీ క్రియలలో చూపించాలి ఎందుకంటే క్రియలేని విశ్వాసం చచ్చినది అని మన మనం వాగ్దానం ఉంది అందుకని ఆయనని దృఢంగా పట్టుకోండి మీరు వేచి ఉన్న సంవత్సరాలు అది వృధా కాదు ఇంకా కావాల్సి వస్తే ఇంకా కొన్ని కొన్ని రోజులు మీరు తప్పకుండా పెట్టుకున్న నమ్మకం రోజు కూడా కాదు మీరు ఆయన గురించి వేచి ఉన్న కాలం కూడా వృధా కాదు ప్రార్థన చేద్దాం మీకు వందనాలు స్థుతులు వేచి ఉండి చాలా సొమశీలిపోయిన జనులు ఉన్నారు తను ఎన్నో సంవత్సరాలుగా వేచి ఉన్నారు వాళ్ళు చాలా దిగులుగా ఉన్నారు ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ నమ్మకం పోయింది నాయన ఈ రోజు ఇది మంచి రోజు సెలవి రోజు భాగ్యవంతమైన ఈ రోజు వాళ్ళకున్న నమ్మకాన్ని విశ్వాసాన్ని వాళ్ళ క్రియల్లో చూపించారు వాళ్ళు మీకోసం క్రియలు మొదలు పెట్టని తరు వాళ్ళ క్రియలు మొదలు పెట్టని తరు వాళ్ళకు అద్భుతాన్ని పెట్టుకోవటం లేచి ఉన్న వలన వచ్చే క్రీస్తు

His call ministry is 10 Mohammed Abdullah 2nd Street opposite International Cricket Stadium, Chepok, Chennai 600005, India. Phone 9144 2852 8282. Mobile phone and WhatsApp. 91-98412-71858. Email sam at echoofhiscall.org. Website www.echoofhiscall.org. God bless you.